అందరికీ నమస్తే. ఈరోజు మనం నాగర్ కర్నూలు జిల్లా ఉమామహేశ్వరం వెళ్ళే ఒక రహదారిలో ఒక నూతనంగా ఏర్పాటు చేసినటువంటి చెక్ పోస్ట్ దగ్గర ఉన్నాం. ఇక్కడ చూసినట్టయితే టూ వీలర్కి వచ్చేసి two wheeler, three wheeler, four wheeler, bus అని చెప్పేసి ఇలా డబ్బులు రాసి పెట్టడం జరిగింది. టూ వీలర్కి 30 రూపాయలు, త్రీ వీలర్ అంటే ఆటోకి 50 రూపాయలు, ఫోర్ వీలర్ అంటే కార్కి 60 రూపాయలు, బస్సుకు 100 రూపాయలు. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో హిందువుల పైన ఇదొక భారీ కుట్ర. ఇప్పటికే దర్శనాల పేరిట అర్చనకు, పాలాభిషేకానికి, మందిరానికి లోపలికి వెళ్ళేందుకు రకరకాలమైనటువంటి టికెట్లు ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా ఫారెస్ట్ అధికారులు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వ ప్రోత్సాహంతో ఈరోజు ఉమామహేశ్వరానికి వెళ్ళే రహదారిలో ఈ చెక్ పోస్ట్ ఏర్పాటు చేసి భక్తులని ఇబ్బందులకు గురి చేసి వీళ్ళ యొక్క డబ్బులు దండుకునే యొక్క పద్ధతిని మేము ఖండిస్తూ ఉన్నాం. వెంటనే ఈ యొక్క ఫారెస్ట్ డిపార్ట్మెంట్ యొక్క చెక్ పోస్ట్ని ఎత్తివేయకపోతే మా యొక్క ఉద్యమాలను ఉధృతం చేస్తాం. వెంటనే ఈ యొక్క చెక్ పోస్ట్ని ఎత్తివేయాలి, భక్తులకు సహకరించాలి. ఎన్నడీ లేని విధంగా ఈ యొక్క చెక్ పోస్టులు దేనికోసం పెట్టారో ఈ యొక్క ఫారెస్ట్ అధికారులు చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. హిందూ బంధువులారా, మీరందరూ కూడా బయటికి రండి. ఇలాంటి చెక్ పోస్టులు ఏంది? మన యొక్క మందిరానికి వెళ్ళే సందర్భంలో వీళ్ళకు డబ్బులు కట్టాల్సినటువంటి సందర్భం ఎందుకు వచ్చింది? మనకంత కర్మ ఎక్కడొచ్చింది? మన భగవంతుని మనం పూజ చేసుకునే వెళ్ళేందుకు వీళ్ళకు డబ్బులు ఎందుకు కట్టాలి? ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం రాకముందుకు నిజాం సర్కార్ ఏ విధంగా అయితే ఈ యొక్క డబ్బులు పన్నులు ఏ విధంగా అయితే విధించిండో, ఏ విధంగా అయితే డబ్బులు దండుకున్నాడో, అదే విధంగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క కేసీఆర్ పాలనలో ఈ విధంగా బస్సు కింద, కారు కింద, బైక్ కింద అని చెప్పేసి ఈరోజు వసూలు చేస్తూ ఉన్నటువంటి విధానాన్ని మనం ఖండించాల్సినటువంటి అవసరం ఉన్నది. వెంటనే మీరందరూ కూడా బయటికి రావాలి. ఈ యొక్క దీన్ని ఎత్తివేసేంత వరకు కూడా మనం ఉద్యమం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ యొక్క రానున్న రోజుల్లో దాదాపు ఒక 10-15 రోజుల తర్వాత హిందువులందరూ కూడా లక్షలాది సంఖ్యలో ఇక్కడ సంక్రాంతి తర్వాత ప్రభ ఉంటుంది, ఈ యొక్క రంగాపూర్లో ఈ యొక్క జాతర ఉంటుంది, ఇక్కడ కళ్యాణం ఉంటుంది. లక్షలాది మంది బైకులు తీసుకొని, కార్లు తీసుకొని, బస్సులు కట్టుకొని, ట్రాక్టర్ల పైన ఈరోజు ఇక్కడికి వచ్చి లక్షలాది మంది భక్తులు ఇక్కడ దర్శనం చేసుకునే సందర్భం ఉంటుంది. కోట్లాది డబ్బులు ఈ యొక్క హిందువుల పైన దండుకునే యొక్క ప్రయత్నం ఈ యొక్క ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చేస్తా ఉన్నది. దీన్ని ఖండించాలి. ఈ యొక్క చెక్ పోస్ట్ ని ఎత్తివేసేంత వరకు కూడా మనం ఉద్యమాన్ని ఉధృతం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు నా యొక్కని ఆవేదన కాదు, సమస్త కోటి హిందూ బంధువుల ఆవేదన. ఇతర రాష్ట్రాల నుండి కూడా ఈ యొక్క మందిరానికి రావడం జరుగుతూ ఉంటుంది. మనందరం కూడా దీన్ని ఖండించాల్సినటువంటి అవసరం ఉన్నది, బయటికి రావాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి.